డబ్ల్యూసీ వాళ్ళు తీయాలి ఇప్పుడు. రేపు పాములు, కుక్కలు, పందులు జమైపోయి మళ్ళీ హైదరాబాద్ నగరం పాటు ఇమ్మీడియట్ తీయండి. ఎందుకు తీయరు మీరు? వరంగల్ అతను ఒక లంబడతను పాపము ఒక గంట టైం ఇవ్వండి, మేము మిషన్ తీసుకుంటామంటే వాళ్ళ పక్క నూకేసి వాళ్ళని చేసారు. అదేవిధంగా అమ్మాయి ప్రెగ్నెంట్ ఉందంటే వాళ్ళ పైన నూకేసి వాళ్ళు 2 గంటల టైం అంటే వాళ్ళని నూకేసి, అంత అవసరము ఏముండే, అంత కొంపలు మునిగేది ఏముంది? మీరు ప్రభుత్వ పథకాలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్తున్న కమిషనర్ గారు, మీరు ఆలోచన చేయండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. ఇటువంటి ఉసురు మంచిది కాదు. నిరుపేదలను కాపాడే ప్రయత్నం చేయండి, మంచి పని చేయండి. మీరు చెరువులు తీస్తున్నారు, చెరువులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఉన్న పట్టాదారులకు నష్టపరం వేయండి, ఇమ్మీడియట్గా టేకప్ చేయండి. హెచ్ఎండిఏకో జిహెచ్ఎంసీకో ఇమ్మీడియట్గా డెవలప్మెంట్కి ఆర్డర్ చేయండి. మంచి పని చేసి ఆలోచన చేయండి. మీరు వచ్చి గులవటే చనిపోతున్నారు, ఆ చెత్త ఎవరు తీయాలి ఇప్పుడు? ఆలోచన ఏంటి మీది? మిష్టానుసారంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మీరు అన్నీ కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. అది కూడా సాటర్డే సండే ప్రోగ్రాం పెట్టుకోవడం, 450 మంది పోలీసులను తీసుకురావడం, ఒక 100 మంది నీకు ఎస్కాట్ అలాగా చీఫ్ మినిస్టర్ ఉండకుండా ఎస్కాట్ పెట్టుకోవడం, ఇది మంచిది కాదు. నేను కమిషనర్ గారు చెప్తా ఉన్నాను. మరి హైకోర్టు ఆర్డర్కి సమానం ఏం చెప్తారు మీరు? హైకోర్టు ఆర్డర్ ఉన్నది, నిన్న హైకోర్టు ఆర్డర్ మీరు కొట్టారు. నిన్న జిల్లా కోర్టు ఇచ్చింది, జిల్లా కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఇద్దరు హైకోర్టు అలా ఇచ్చింది, జిల్లా కోర్టు అలా ఇచ్చింది. దీనికి సమానం చెప్పి మీరు నిజంగా మీది కాదు, మా గవర్నమెంట్ లాంటే అని నిర్ధారించి ఎంఆర్ఓను, ఆర్డీఓను, కలెక్టర్తో కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏ చెర్ల ఎంత పట్టా ఉండే ఎంత ఉండే చూసుకున్న తర్వాత ప్రయత్నం చేయండి. ఇష్టం వచ్చినట్టుగా భయభ్రాంతులు చేసేసి ఏదో కబ్జాలు అయిపోయినాయి మొత్తం వీళ్ళు వచ్చే ఉద్ధరిస్తామని, మేము వచ్చిన తర్వాత హైదరాబాద్ మేము ఏం పనే చేయలేనట్టుగా హైదరాబాద్ నగరంలో టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని చెర్లు కాపాడాం, అన్ని ఫెన్సింగ్లు వేసాం. మీ పార్టీలో పోతారు, ఆ పార్టీలో పోతారు, ఈ పార్టీలో కంప్లైంట్ ఇస్తారు. దానికి ఉన్నటువంటి సమస్య అంతా ఒక ఎంఆర్ఓ నడుతూనేమో 30 ఎకరాలు అంటాడు, ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నడుతూనేమో 25 ఎకరాలు అంటాడు. మీకే క్లారిటీ లేదు ఇవాళ ఆఫీసర్లకు. అసలు ఏ చెరువు ఎంత ఉందనేది మీరు నిర్ధారించండి, పట్టాదారులకు న్యాయం చేయండి, తీసుకొని ఎంక్వైరీ చేయండి. ఎఫ్టీఎల్లో ఎట్టీపల్లా కన్సెస్ కానీ వీల్లేదు, అది మాకు కూడా తెలుసు. కానీ మీరు వాళ్ళకి నష్టపరిహారం కట్టించి ఆ పట్టాలాన్ని తీసుకొని మీరు దాన్ని ఖచ్చితంగా దాన్ని డెవలప్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే నిన్న జరిగినటువంటి ఏదైతే మీరు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయో బాధాకర విషయం. ఇక మేము ఏదైనా చేస్తాం, మా ఇష్టం వచ్చింది చేస్తాం, హైదరాబాద్లో మేము మాదే లెక్క అని మీరు అనుకుంటే ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి.